హలో ఆల్, ముందుగా అందరికీ krishnastami శుభాకాంక్షలు. ఇక్కడ చిన్న కృష్ణయ్యలు చూడండి ఆడుకుంటున్నారు, తింటూ స్వీట్ తింటున్నారు ఇక్కడ. సో వీళ్ళని రెడీ చేయడానికి నాకు ఒక టూ అవర్స్ టైం పట్టిందనమాట. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత బాతింగ్ చేయించాను. చేయించిన తర్వాత చిన్నోడు పడుకున్నాడు అనమాట. అంటే తను పడుకొని రెగ్యులర్గా అయితే ఒక one hour one and half hour అలా పడుకుంటాడు తిన్న తర్వాత. అలా పడుకుంటాడు కదా అనేసి స్టార్ట్ చేశాను. బట్ ఆ రోజు ఏంటో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే లేచేసిండు. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ నాకు జస్ట్ పౌడర్ వేసి కాటుక పెట్టి ఇట్లా బొట్టు పెట్టేసరికి లేచేసిండు అనమాట. నేను క్రీమ్ ఏం అప్లై చేయలేదు, ఎందుకంటే పిల్లలకి స్కిన్కి ఏమన్నా అలర్జీ లాగా వస్తుందేమో అనేసి క్రీమ్ ఏం అప్లై చేయలేదు. డైరెక్ట్ పౌడర్ వేసాను అనమాట. పౌడర్ వేసి ఆ కాటుక పెట్టి బొట్టు పెట్టాను. సో లే తను లేచేసిండు. లేచిన తర్వాత పెట్టడానికి రాదు కదా, డిస్టర్బ్ చేస్తాడు మొత్తము ఖరాబ్ చేస్తాడు అనేసి నేను స్టాప్ చేశాను. తను ఆడుకుంటుంటే పెద్దబాబుకి స్టార్ట్ చేశాను అనమాట.
త్రీ ఇయర్స్ ఓల్డ్ బేబీ కదా, కూర్చుంటాడో లేదో మేకప్ వేస్తుంటే తను కూడా పడుకున్నప్పుడు చేద్దాం అనేసి అనుకున్నాను.
so పెద్ద
బట్ కుదరలేదు, టైం అయిపోతుంది, లేట్ అవుతుందేమో అనేసి స్టార్ట్ అయితే చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత నా కూర్చొని నీట్గా కూర్చొని అసలు ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా నన్ను డిస్టర్బ్ చేయకుండా చాలా కోఆపరేట్ చేసిండు. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అనుకున్నాను అసలు ఏమైనా డిస్టర్బ్ చేస్తాడా, వేసుకుంటాడో లేదో అనేసి. బట్ తనకి లాస్ట్ ఇయర్ వేసింది గుర్తొచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ నేను కృష్ణన్లాగా రెడీ చేశాను ఇద్దరు పిల్లల్ని కూడా, అది గుర్తొచ్చి అలా చేస్తున్నావా మమ్మీ అనేసి అంటున్నాడు. అంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ కదా, టూ ఇయర్ టూ ఇయర్స్ అప్పుడు వేసాను వేసాను అనమాట. అది గుర్తొచ్చి దాని గురించి అడుగుతున్నాడు. సో దాని గురించి మాట్లాడుతూ చిన్న చిన్నగా వేరే వేరే విషయాలు మాట్లాడుతూ డైవర్ట్ చేసుకుంటూ ఇలా ఫినిష్ చేశాను అనమాట. ఫైనల్ లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఈ డ్రెస్సెస్ నేను పిల్లల కోసము ఫ్లిప్కార్ట్ నుండి తీసుకున్నాను అనమాట. సో విత్ జ్యువెలరీ సెట్ కూడా వచ్చింది అందులో, ఎక్సెప్ట్ మేకప్ కిట్ తప్ప. ఈ మేకప్ ఇంట్లో ఉన్నది యూజ్ చేశాను. అండ్ అన్నీ అందులోనే వచ్చేసినాయి అనమాట. నాకైతే రీజనబుల్ ప్రైస్ అనిపించింది. నేను టూ సెట్స్ తీసుకున్నాను అనమాట, ఒకటి చిన్న ఆయనకి ఇంకొకటి పెద్ద ఆయనకు అనేసి. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ తీసుకున్నాను, ఎందుకంటే సేమ్ కలర్ అయితే బాగోదు అని అనిపించింది నాకు. సో డిఫరెంట్ కలర్ అయితే కలర్ఫుల్గా అట్రాక్టివ్గా బాగుంటుంది అనేసి ట్రై చేసిన. బట్ నాకైతే చాలా బాగా అనిపించింది అవుట్ఫిట్, ఇద్దరికి కూడా చాలా బాగా సెట్ అయింది.
అయితే పిల్లల్ని రెడీ చేయడం పేరెంట్స్కి ఒక టాస్క్ అయితే, అది ఉంచుకోవడానికి వాళ్ళకంటే ఫస్ట్ మనమే ట్రై చేయాలి.
ఈ
వాళ్ళు తీస్తూనే ఉంటారు తీస్తూనే ఉంటారు, కొంచెం ఏమన్నా డిస్టర్బెన్స్ అనిపించినా కూడా తీస్తూనే ఉంటారనమాట. సో నేను వాళ్ళు ఒక వన్ అవర్ ఉంచుకోవడానికి చాలా కష్టపడిన అనమాట. వాళ్ళు తీస్తుంటే నేను పెడుతూనే ఉన్నాను. అంటే మా పెద్దోడు ఏం తీసేయలేదు, పెద్దబాబు ఉంచుకున్నాడు, కానీ మా చిన్న బాబు అయితే తీస్తూనే ఉన్నాడు అనమాట. అండ్ తర్వాత తను అంత బాగానే సెట్ అయింది అవుట్ఫిట్ ఒక చిన్న ఆయనకి. బట్ ఇయర్ రింగ్స్ ఒక్కటి ఉంచుకోవట్లేదు తను. ప్రెస్సింగ్ అయ్యేసరికి కొంచెము గట్టిగా ఒత్తుకుంటున్నట్టున్నాయి, పాపం ఊరికే తీస్తూనే ఉన్నాడు. సో నేను తర్వాత ఇంకా ఏం ప్రెజర్ పెట్టలేదు, తీసేసిన అనమాట. పెద్ద ఆయన అయితే ఉంచుకున్నాడు, చిన్న ఆయన ఆ ఇయర్ రింగ్స్ ఒకటి తీసేసిండు అనమాట.
అదొక ఎక్సెప్ట్, అది మిగతాదన్నీ బాగా సెట్ అయినాయి. ఇంకా ఇయర్ రింగ్స్ ఉంటే ఇంకా బాగుండేది అని అనిపించింది. సో ఇది ఫినిష్ అయిన తర్వాత, రెడీ చేయడం అయిపోయిన తర్వాత నేను టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళి కొన్ని పిక్స్ వీడియోస్ అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కాసేపు డ్యాన్స్ చేయించాను అనమాట కృష్ణుని సాంగ్స్కి పిల్లలతో.
బాగుందా?
పెద్ద ఆయనకు ఫేస్ మేకప్ చేయడం అయిపోయింది.
ఇప్పుడు రెడీ.
ఈ చిన్న ఆయనకు డ్రెస్ వేద్దాం అనేసి తీసుకొని వచ్చాను. కెమెరా ఆన్ చేస్తే చాలు హాయ్ హలో చెప్పడానికి రెడీగా ఉంటాడు. హాయ్ హలో ఎలా ఎలా చెప్తున్నాడో చూసారు కదా. అండ్ ఇక్కడ నేను కొంచెం చిన్కి తిలకం పెట్టాను, చిన్కి అండ్ చెంప కూడా పెట్టి పెట్టాను అనమాట. తర్వాత డ్రెస్ వేసాను. ఫైనల్ లుక్ అయితే చూడండి ఎంత బాగా అనిపించిందో, నాకైతే చాలా బాగా అనిపించింది నా దిష్టి. సో ఈ ఇయర్ krishnastami అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. మా ఇద్దరు పిల్లలతోనే. స్పెసిఫిక్గా కృష్ణుని పూజ ఏం జరగలేదు. జనరల్గా మామూలుగా ఇంట్లో రెగ్యులర్ పూజ లాగానే మార్నింగ్ పూజ చేసిన తర్వాత పిల్లల్ని రెడీ చేశాను. కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పిల్లల్ని పైనకి తీసుకుని వెళ్ళి కృష్ణుని సాంగ్కి డాన్స్ చేయించాను. అండ్ ఉట్టి కొట్టడం ఒకటైతే మిస్ అయిపోయింది ఈ ఇయర్. అండ్ ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇక చూడండి ఎలా రెడీ అవుతున్నాడు మావాడు. కృష్ణుని సాంగ్స్కు డాన్స్ అయితే మామూలుగా వేయలేదు మా పిల్లలు ఇద్దరు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ డాన్స్ చేస్తుంటే ఆ క్యూట్ క్యూట్ స్టెప్స్కి అస్సలు మామూలుగా ఫిదా అవ్వలేదు. నేనైతే చాలా హ్యాపీ అనిపించింది నాకు. మా ఇంట్లో అయితే krishnastami ఇలా ఇలా జరుపుకున్నాము ఈసారి.
కిరీటాలు కట్టు ఫస్ట్. ఇగో కిరీటం కట్టు. వావ్, అది తీయకమ్మా ప్లీజ్ అమ్మా, కిరీటం కట్టు పట్టు.
ఈసారి krishnastami అయితే మా చిన్ని కృష్ణులతోనే మా ఇంట్లో ఇలా జరిగింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇది ఫినిష్ అయిన తర్వాత ఇంట్లో ఏం చేస్తున్నారో చూడండి వీళ్ళ అల్లరి. అండ్ వీడియో నచ్చితే like and share, subscribe. Next వీడియోలో కలుద్దాం. Bye bye.
నాకు తమ్ముడు కూడా ఇస్తాను చెప్పు.
ఇంకో జ్యూస్. నాకు వచ్చిన రీసెంట్
కూర్చో అని చెప్తున్నా ఆయన.
కూర్చోండి.
కొంచెం ప్యాసనెట్గా ఉంది.
కూర్చోండి, కూర్చో కూర్చోండి కూర్చో.